Hi friends, welcome back to our channel. మకర రాశి జాతకుల రాశి ఫలాలు అనుకూలంగా ఉన్నాయి. ఉత్సాహం సవాళ్లతో నిండి ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో వచ్చిన మార్పులను స్వీకరించండి. వృత్తిలో వ్యూహాత్మక అడుగులు వేస్తారు. డబ్బును తెలివిగా నిర్వహించండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ప్రేమ జీవితం. ఈ వారం మీ ప్రేమ జీవితంలో అనుకుని మలుపు ఉండవచ్చు. ఒంటరి వ్యక్తులు కొత్త సంబంధం కనుగొనవచ్చు. ఇది మీ మధ్య అనుబంధాన్ని తక్షణమే ప్రేరేపిస్తుంది. ఇక సంబంధంలో ఉన్నవారు కొత్త అభిరుచిని అనుభవించవచ్చు. అపార్థాలను నివారించడానికి బహిరంగంగా మరియు నిజాయితీగా మాట్లాడడం చాలా ముఖ్యం. మీరు ప్రణాళిక మరియు వ్యవస్థీకృత భావన శృంగార వాతావరణాన్ని సృష్టించడంలో సహాయపడుతుంది. ఇది మీ సంబంధాన్ని మరింత లోతుగా చేస్తుంది. ఓపెన్ హార్ట్ మైండ్తో పనిచేయండి. మానసికంగా ఎదుగుతారు. కెరియర్ జాతకం. మీ కెరీర్ ఫీల్డ్ సంభావ్య అవకాశాలతో వెలిగిపోతుంది. ఇది కొత్త ప్రాజెక్ట్ అయినా ప్రమోషన్ అవకాశమైనా ముందుకు వెళ్ళి మీ నైపుణ్యాలను ప్రదర్శించాల్సిన సమయం ఇది. ఏకాగ్రత మరియు ఉత్పాదకంగా ఉండండి, ఎందుకంటే మీ కృషికి గుర్తింపు లభించే అవకాశం ఉంది. టీం వర్క్ కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి సహోద్యోగులతో కలిసి పనిచేయడానికి వెనుకాడరు. అధిక ఒత్తిడికి గురి కాకుండా జాగ్రత్త వహించండి. పనులను సమర్థవంతంగా నిర్వహించండి. భవిష్యత్తు విజయానికి పునాది వేయడానికి ఇది గొప్ప వారం. ఆరోగ్య రాశి. ఈ వారం మీ ఆరోగ్యం బాగుంటుంది. కొత్త ఫిట్నెస్ దినచర్య లేదా ఆహార ప్రణాళికలను అవలంబించడానికి ఇది సరైన సమయం. మీ శరీరంపై శ్రద్ధ వహించడం మరియు మిమ్మల్ని మీరు ఎక్కువ ఒత్తిడికి గురి చేయకుండా ఉండడం చాలా ముఖ్యం. సమతుల్య ఆహారం మరియు క్రమం తప్పకుండా వ్యాయామం మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి అద్భుతాలు చేస్తుంది. ఒత్తిడిని తగ్గించడానికి ధ్యానం లేదా యోగా వంటి వ్యాయామాలను చేర్చడాన్ని పరిగణించండి. ఆర్థిక జీవితం. డబ్బు విషయంలో ఈ వారం జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ఊహించని ఖర్చులు ఉన్నప్పటికీ వనరులను నిర్వహించే మీ సామర్థ్యం సమస్యలను ఎదుర్కోవడంలో మీకు సహాయపడుతుంది. అనవసరమైన కొనుగోళ్లకు దూరంగా ఉండి దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మీకు పెట్టుబడి గురించి స్పష్టత లేకపోతే ఆర్థిక సలహాదారులతో మాట్లాడడం పరిగణించండి. మీ బడ్జెట్ సమీక్షించుకోవడానికి, మీరు పొదుపు చేయగల అవకాశాలను గుర్తించడానికి ఇది మంచి సమయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.